నేను 20 సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో ఒక కాన్ఫరెన్స్లో వాక్య పరిచర్య చేయడానికి వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు నాతో పాటు కో స్పీకర్గా బహు పేరుగాంచినటువంటి ఒక డాక్టర్ గారు నాతో పాటు స్పీకర్గా ఆ కాన్ఫరెన్స్కి వచ్చారు. ఆ డాక్టర్ దేనికి ఫేమస్ అయ్యా అంటే అబార్షన్స్కి ఫేమస్. అబార్షన్స్ చేయడంలో ఫేమస్. కొన్ని వేల అబార్షన్స్ చేశాడండి. ఎన్ని వేలు? కొన్ని వేల అబార్షన్స్ చేశాడు. ప్రతి బుధవారం మధ్యాహ్నం ఒక తల్లి అపాయింట్మెంట్ తీసుకొని ఆ డాక్టర్ గారిని కలుస్తుంది. అమ్మ చెప్పండి, ఏంటి మీ అనారోగ్యం? నా ఆరోగ్యం బాగుందయ్యా. మరి ఎందుకని డాక్టర్ గారిని కలవడానికి వచ్చారు? మీకు ఒక విషయం చెప్పాలి. ఏం చెప్పాలి? యేసుక్రీస్తు జీవాన్ని ఇచ్చేవాడు. తెలుసో తెలియకో ఆ జీవాన్ని చంపేస్తున్నావు నువ్వు. దయచేసి అబార్షన్స్ చేయొద్దయ్యా. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మనిషి బ్రతకాలి అని చెప్పి, శాశ్వతంగా బ్రతకాలి అని చెప్పి ఈ లోకానికి వచ్చి ఆయన తన ప్రాణం పెట్టాడయ్యా. నీకోసం కూడా ప్రాణం పెట్టాడు. ఏ దేవుడైతే నీకోసం ప్రాణం పెట్టి నిన్ను ప్రాణంగా ప్రేమించాడో ఆ దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా ప్రాణం తీస్తున్నావేంటయ్యా? దయచేసి అబార్షన్స్ చేయొద్దయ్యా. నన్నేం చేయమంటావు? వాళ్ళు వస్తున్నారు, బిడ్డ నాకు అవసరం లేదంటున్నారు, అబార్షన్ చేయమంటున్నారు, నేను చేస్తున్నాను. వాళ్ళు ఏదో అబార్షన్ చేయమన్నారని చెప్పి నువ్వు చేసేస్తున్నావు, అది కరెక్టే. కానీ వాస్తవంగా నువ్వు చేస్తుంది అని తెలుసా? చంపేస్తున్నావు. బిడ్డ పుట్టకుండా నేను చంపేస్తున్నావు. దయచేసి అబార్షన్స్ చేయొద్దయ్యా. నిన్ను జీవింప చేయాలని నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యని నమ్ముకోయా. ఆమె చెప్తున్న మాట అధిక ప్రసంగంగా అనిపించింది. అయిపోయిందమ్మా, నేను చెప్పాలనుకుంది నీకు చెప్పానయ్యా, నీ ఇష్టం, వెళ్ళండి. మళ్ళా బుధవారం వస్తే ఖచ్చితంగా ఆమె మళ్ళీ వెళ్ళి టోకెన్ తీసుకొని చెల్లించాల్సిన ఫీజు చెల్లించి మళ్ళీ బుధవారం వెళ్ళి, ఈరోజు ఎందుకు వచ్చారు మీరు? ఒక మాట చెప్పాలని వచ్చాను. మళ్ళీ ఏమిటి? నీకోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ఇచ్చే జీవాన్ని దయచేసి చంపద్దయ్యా. నువ్వు బ్రతకాలి, నీ కుటుంబం బ్రతకాలి, నీ దగ్గరకు వచ్చేవాళ్ళు బ్రతకాలి. దేవుడు ఆశపడుతున్నాడు, చేసి వినయ్యా. ఎందుకు అస్తమానం ఇలా వచ్చి నన్ను విసిగిస్తావు నువ్వు? విసిగించట్లేదయ్యా, ఒక మంచి మాట చెప్పి వెళ్తున్నాను. మూడో వారం వచ్చింది, మళ్ళీ డబ్బులు కట్టింది, డాక్టర్ని కలిసింది.
అదే మాట చెప్పింది. ప్రియ సహోదరి సహోదరులు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, నాకు ఎగ్జాక్ట్గా జ్ఞాపకం లేదు కానీ సుమారు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ప్రతి బుధవారము ఆమె వెళ్ళి అతనికి సువార్త చెప్పింది. నాతో పాటు వాక్య పరిచర్య చేయడానికి వచ్చినటువంటి వారిలో ఒకడు ఈ డాక్టర్. ఆ డాక్టర్ మాట్లాడుతూ, అయ్యా దయచేసి బిడ్డలను చంపొద్దయ్యా, అది నీకు ఏమాత్రం క్షేమం కాదయ్యా, మాట వినయ్యా, ప్రాణంగా ప్రేమించి నీ కోసం ప్రాణమిచ్చిన యేసయ్యను అంగీకరించయ్యా, అప్పుడు ఈ పని నువ్వు చేయవయ్యా. ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు బ్రతకాలి, నీ బిడ్డ బ్రతకాలి, బిడ్డలు బ్రతకాలి, నీ భార్య, మీరందరూ బాగుండాలి. ఎన్నిసార్లు చెప్పినా నేను పట్టించుకోలేదు. ఒకే ఒక్క కొడుకు. ఒకరోజు నేను ఇంట్లోంచి బయటకు వస్తున్నాను, వాడు స్కూల్ నుంచి లోపలికి వస్తున్నాడు. నన్ను చూసి సంతోషంగా డాడీ అంటూ పరుగు పరుగున రోడ్డు దాటుతూ వస్తున్నాడు. నా కళ్ళ ముందే మంతంగా కారు వచ్చింది, నా కుమారుణ్ణి నా కళ్ళ ముందే చంపేసింది. అది చూసినప్పుడు ఫస్ట్ నాకు జ్ఞాపకం వచ్చిందంటే తెలుసా, అయ్యా బిడ్డలను చంపద్దయ్యా అన్న తల్లి స్వరమే నాకు జ్ఞాపకానికి వచ్చింది. నా బిడ్డ నా కళ్ళ ముందు చచ్చిపోయినప్పుడు, ఆ కారు వచ్చి చంపేసినప్పుడు నా గుండె పగిలిపోయింది. కానీ నేను చేతులారా గర్భములో జన్మించినటువంటి పిల్లలను తనతో పాటు అబార్షన్స్ చేసేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏమైతే ఉంటాయో, తను వాడేటటువంటి టూల్స్ ఏమైతే ఉంటాయో వాటిని తీసుకొచ్చాడండి. 2 నెలలు ఒకవేళ ఆ బిడ్డ వయసు అయినట్లయితే, ఇదిగో ఈ కటింగ్ ప్లేయర్ వాడతాను, ఈ ఇన్స్ట్రుమెంట్ వాడతాను, ఈ ఇన్స్ట్రుమెంట్ లోపలికి జొప్పించి ఆ బిడ్డను అలా పట్టుకుని బయట లాగుతాను చూపించాడు. ఒకవేళ 3 నెలలు అనుకోండి, ఇదిగో ఈ ఇన్స్ట్రుమెంట్ పెట్టి ఏది అందితే దాన్ని లాగుతాను, చెయ్యి దొరికితే చెయ్యి లాగుతాను, కాళ్ళు దొరికితే కాళ్ళు లాగేస్తాను, మెడ దొరికితే మెడ లాగేస్తాను. అతను స్క్రీన్లో మొత్తం చూపించాడు. అంటే ఏ విధంగా ఈ ఇన్స్ట్రుమెంట్స్ వాడతాడో, బతుకున్న బిడ్డ చేతిని ఏ విధంగా లాగేస్తాడో చూపించాడండి. అమ్మ చెల్లెళ్ళు వింటున్నారా? ప్రేమ ప్రేమ అని చెప్పి పనికి మాలిన వాళ్ళు మోజులో పడి పెళ్లి కాకుండానే గర్భం ధరించేయటం, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్స్ చేంజ్ చేసుకోవడం చాలామందికి సులభం అయిపోయింది. అబార్షన్ అని అంటే నువ్వు జన్మనిచ్చేటటువంటి నీ బిడ్డను నువ్వే చంపేయటం ఎంత దారుణం అండి. అది చెప్పొచ్చేది ఏమిటంటే, ఆ రోజు ఆ డాక్టర్ గారు మాట్లాడుతూ, నా కుమారుణ్ణి ఆ కారు చంపినప్పుడు అది నా గుండెని ఎంతగా పిండేసిందయ్యా అంటే ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను. అప్పుడు అర్థమైంది, నేను దేవుని బిడ్డల్ని చంపేస్తున్నప్పుడు దేవుని హృదయం ఎంత తల్లడిల్లిపోయిందో. కానీ నా కుమారుణ్ణి పోగొట్టుకోకుండానే, ఆ భయంకరమైన శిక్ష నేను పొందుకోకుండానే నా జీవితాన్ని మార్చుకోవాలి, నా బ్రతుకును మార్చుకోవాలి అని చెప్పి ఆ తల్లిని దేవుడు పంపించాడు. విన్నా 20 years back నేను విన్నట్లయితే నా కొడుకు చచ్చిపోయేవాడు కాదు. అప్పుడే నేను ఆ మాట విని నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసినట్లయితే ఈరోజు నేను బిడ్డలు లేనటువంటి వాడిగా మిగిలిపోయేవాడిని కాదు. ఎందుకు ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నానయ్యా అని అంటే, దేవుడు మీకు సువార్తను అందిస్తున్నప్పుడు దయచేసి అంగీకరించండి. ఆలస్యం చేస్తే ఆలస్యమే నీ జీవితంలో విషంగా మారుతుంది, విషపూరితమైనటువంటి పరిస్థితిని దాపురింపచేస్తుంది. అది ఆ రోజు ఆ డాక్టర్ యొక్క సందేశం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నువ్వు రక్షించబడాలి అని, నువ్వు బాగుపడాలి అని, పాతరోత జీవితాన్ని విడిచిపెట్టాలి అని ఈ దిన సేవకుని ద్వారా కావచ్చు, మరొక సేవకుడి ద్వారా కావచ్చు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, హెచ్చరిక చేస్తున్నప్పుడు, నువ్వు చేస్తున్న తప్పులు, వేస్తున్న వేషాలు, నీచమైన కార్యాలు, పాపిష్టి అలవాట్లు నిన్ను నాశనం చేయబోతున్నాయి, దయచేసి వాటిని విడిచిపెట్టు. దేవుడు నీకు హెచ్చరిక చేస్తున్నప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు ఆ సువార్తను, ఏ సువార్తను నిర్లక్ష్యం చేయకపోతే సహోదరి సహోదరుడా, తీవ్రమైన మూల్యము చెల్లించక తప్పదు, తీరని నష్టాన్ని చవిచూడక తప్పదు.